కార్తీక పురాణము పద్నాలుగవ రోజు పారాయణ కథ. వృషోత్సర్గము. జనక మహారాజా, కార్తీక మాసంలో వృషోత్సర్గం చేయడం చాలా ప్రశస్తం. వృషోత్సర్గమంటే ఎద్దును అచ్చువేసి విడిచిపెట్టడం. ఇందువల్ల గోవులకు గర్భధాన అవకాశము కల్పించిన వారై గోవులు గోమాతలై గోమాతలుగా సమస్త వారిని బ్రోచుటకు మార్గదర్శక మహోత్సవం ఇది. రాజా, ఇందువల్ల గయ వద్ద శ్రాద్ధం పెట్టిన పుణ్యానికి వెయ్యి రెట్లు పుణ్యం కలుగుతుంది. కార్తీక మాసంలో ఎద్దులను అచ్చువేసి విడిచిపెట్టినందువల్ల పుణ్యం పురుషార్థం ఫలించి మనకు ముక్తి మోక్షం సిద్ధిస్తుంది. పితృదేవతలకు సంతృప్తి కలిగి తరిస్తారు. ఉసిరికాయలను కార్తీక పౌర్ణమి నాడు దానం చేస్తే మోక్షం సిద్ధిస్తుంది. శివలింగాన్ని ఈ కార్తీక వ్రతం చేసే ముందు దానం చేస్తే ఏడేడు తరాల వారికి మోక్షప్రాప్తి కలుగుతుంది. వ్రత దీక్షితులకు మంచి ఫలితాలు కలుగుతాయి. మహారాజా, ఈ కార్తీక మాసంలో చేయకూడని పనులు చెబుతాను విను. కార్తీకంలో స్నానం చేయడం మానకూడదు. వేడి నీళ్లు స్నానం చేయకూడదు. నూనె రాసుకొని తలంటు స్నానం తగదు. నువ్వులు దానం తీసుకోకూడదు. పగటి నిద్ర పనికిరాదు. సంస్కారహీనుని ఇంట, కులభ్రష్టుని ఇంట ఆహారం తినరాదు. విధవరాలు చేతి అన్నం తినరాదు. శ్రాద్ధ భోజనం తినరాదు. సూర్యచంద్ర గ్రహణ వేళల్లో భోజనం చేయరాదు. ఏకాదశి రోజున భోజనం చేయరాదు. పరాయి ఇంట భుజించరాదు. తిలాపిష్టము వెల్లుల్లి తినరాదు. ఎంగిలి తినరాదు. కంచు పాత్రలో అన్నం తినరాదు. దీపారాధనను నిర్లక్ష్యం చేయతగదు. దైవారాధకులను గేలి చేయరాదు. వ్రతాలు ఆరాధనలు చేసేవారిని చూసి వెటకార ఆడరాదు. వేదశాస్త్రాలను ధర్మశాస్త్రాలను నిందించరాదు. ఈ నియమాలు పాటించిన వారికి మంచి జరుగుతుంది. వృషోత్కారము వర్ణించదగు పనులు అధ్యాయం కార్తీక పురాణం పద్నాలుగవ రోజు పారాయణ భాగం సమాప్తం. కార్తీక పురాణం పదహైదవ రోజు పారాయణ కథ దీప ప్రజ్వలన మహత్యము. మహారాజా, ఈ కార్తీక మాసం శివకేశవుల ఆలయాలలో దేని ఎందైనా దీపారాధన, నృత్యము, గానము, దీపమాలా సమర్పణ చేసిన వారు ముక్తి మోక్షాలతో తరిస్తారు. ద్వాదశి రోజున స్వామివారిని ధూప నైవేద్యాలతో ఆరాధించిన వారు విష్ణు సన్నిధిని పొందుతారు. ఇతరులు పెట్టిన దీపం ఎగదోసి ఆ జ్యోతిని ప్రజ్వలింపజేయడం వల్ల వారి పాపాలన్నీ అదీపాగ్నిలో భస్మమైపోతాయి. ఆరిన దీపాన్ని వెలిగించిన వారి పుణ్యం అపారం. అట్టి వారిని సందర్శించిన వారి పాపాలు సైతం భస్మపీటలైపోతాయి. ఇందుకు సంబంధించిన ఇతిహాసం చెబుతాను, వినవలసిందన్నాడు వశిష్ఠుడు.
మహారాజా, సరస్వతీ నదీ తీరంలో ఒక శిథిల దేవాలయం ఉండేది. అక్కడకు నిష్ఠ కర్మిష్ఠుడైన ఒక యోగీంద్రుడు వచ్చాడు. అది కార్తీక మాసం. మానవ ధర్మ ఆచరణలైన జప తప స్నాన సంధ్యాదులకు అనువుగా ఉంటుందని ఆ ఆలయాన్ని పరిశుభ్రం చేశాడు, ముగ్గులు పెట్టాడు. పక్క గ్రామానికి వెళ్ళి ప్రమిదలు, నూనెలు, వత్తులు కొని తెచ్చాడు. దైవ సన్నిధిలో పన్నెండు ప్రమిదలను వెలిగించి స్వామికి కైంకర్యం చేశాడు. ఇలా నిత్యం చేస్తూ తన నియమ నిష్టలను అనుసరిస్తున్నాడు ఆ కర్మిష్టి. ఆ ఆలయంలో కలుగులో ఒక ఎలుక ఉండేది. ఆనాడు కార్తీక శుద్ధ ద్వాదశి. ఆనాడు తినడానికేమీ దొరక్క ఏమైనా దొరుకుతుందేమో అని ఆలయం చుట్టూ తిరిగింది. ఎక్కడా ఏమీ లభించలేదు. ఆలయంలోని దీపాలలో కొడిగడుతున్న ఒక ప్రమిద నుండి వచ్చే వాసనకు భ్రమపడి ఆరి ఉన్న ఒత్తిని నోట కరుచుకుని లాగింది. తినడం సాధ్యపడక పక్క ప్రమిద వద్దకు వెళ్ళి నోటగల వత్తి వల్ల ఆ దీపం వెలిగింది. వెలిగిన దాన్ని విదిలించుకొనబోగా ఆ వత్తి మొదటి ప్రమిదలో పడి ప్రజ్వరిల్లింది. ఈ ఆకస్మిక సంఘటన కారణంగా ఆ మూషికము మనుష్యాకృతిని పొందింది. అతన్ని చూచిన యోగీంద్రుడు, అయ్యా, నీవెవ్వరవని ప్రశ్నించాడు. మునీంద్ర, నేను ఈ ఆలయపు కలుగులో నివసిస్తున్న ఎలుకను. ఎంత కాలంగా ఏ కారణంగా ఉన్నానో తెలియదు. మీరు పెట్టిన దీపతోరణంలో ఆరిన దీపాన్ని నోట కరుచుకొని ఆవలి ప్రమిదను తాకగా నా నోట ఉన్న వత్తి మండగా ఆరి ఉన్నటి ప్రమిదలో విడిచాను. తక్షణమే మానుష్యకృతిని పొందాను అని వివరించాడు. అంత ఆ మాటలు విని దివ్య దృష్టితో ఆ మూషిక పూర్వజన్మ వృత్తాంతాన్ని గమనించాడు. అయ్యా, నేడు కార్తీక శుద్ధ ద్వాదశి. తినడానికి ఏమీ దొరకక పస్తున్నావు. ఆహార అన్వేషణ చేస్తూ ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేశావు. స్వామి సన్నిధానంలో ఉన్న దీపజ్వాలను చూచి అందు ఆరి ఉన్న ప్రమిదలోని వత్తిని తినదగినదన్న భ్రమతో నోట కరిచి ఆవలికి కదలగా ఆ ప్రమిద జ్వాలతో ఈ వత్తి జ్వలించింది. ఈ విధంగా దీప ప్రజ్వలన పుణ్యం నీకు సిద్ధించింది. నీ పాపాలన్నీ పటాపంచలైపోయాయి. మానవాకృతిని పొందావు. పూర్వజన్మలలో పాపఫలమే నిన్నిలా మూషికంగా జన్మెత్తినట్లు చేసింది. గత జన్మలో నీవు బహ్లిక దేశంలో పుట్టిన జైన మతస్థుడవు. నీవు నీ కుటుంబం పోషణ ప్రయాసలో పడి ధనాపేక్షలో పడి స్నాన సంధ్యలను కులాచారాలను నిర్లక్ష్యం చేశావు. నీచుల సహవాసం వల్ల నీకు చెడు నడతలు అబ్బి మద్యపానము వ్యభిచారము అలవడ్డాయి. ఈ విధంగా దురాచారాల వల్ల దేవతారాధనకు దూరమగుట వలన ఈ జన్మలో మూషికానివై జన్మించావు. ఆలయంలో జీవించడం వల్ల ఈ పర్వదినాన ఆయాచితంగా నీవు చేసిన పుణ్యకార్యాల వల్ల నీవు చేసిన జన్మాంతర పాపం తొలగిపోయి కర్మ పరిపక్వత వచ్చింది. మనుష్య జన్మ లభించింది. ఇకనైనా భక్తి నెరిగి మసులుకుంటూ ముక్తిని పొందు అని యోగి ప్రబోధించాడని వశిష్ఠుడు జనకునకు వివరించాడు. దీప ప్రజ్వలన మహత్యము కార్తీక పురాణం పదిహేనవ రోజు పారాయణ భాగం సమాప్తం.